పెద్దపల్లి నాకు ఎమోషన్, నాకు స్వీట్ మెమరీ. నేను చదువుకుంది ఇక్కడే. నా క్లాస్మేట్ ఒక ఆమె బిజినెస్ స్టార్ట్ చేసిన గౌతమ్ ఒకసారి వచ్చి చూసి వెళ్ళు అని అనగానే నేను వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఆ కూల్ కూల్ వెదర్కి నాకు గరం గరం స్పైసీగా ఏమైనా తినాలనిపించింది మా ఫ్రెండ్ని అడిగినప్పుడు.
మామ ఆకలి అవుతుంది ఫుల్. ఏదైనా స్పైసీ ఫుడ్ పెద్దపల్లిలా ఏది ఉందో ఒకసారి చెప్పు మామ.
మామ సాగర్ అన్నాడు ఫేమస్ చికెన్ పెద్దపల్లి సూపర్ ఉంటాయి మామ, ఒక్కసారి తిని చూడు.
చికెన్ అంటే ఏముంటుందన్నా?
చికెన్ పకోడీ బాగుంటాయి, Super.
బాగుంటుందా? స్పైసీ ఉంటుంది కదా?
Famous chicken pakodi near by Kunaram X road, Geetla Mukundar Reddy statue పక్కనే ఉంటది. మేము వెళ్ళి నాలుగు ప్లేట్లు ఆర్డర్ చేసినాం. వీళ్ళు గత ఆరు సంవత్సరాల నుంచి దీన్ని రన్ చేస్తున్నారు. వీళ్ళకు రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి పెద్దపల్లిలో ఉంది, సెకండ్ బ్రాంచ్ కరీంనగర్ లో ఉంది. వీళ్ళు ఎక్కడైనా ఒకటే టేస్ట్ మెయింటైన్ చేస్తారు. అలా తెచ్చి ఇవ్వగానే అలా నిమ్మకాయ పిండుకొని తింటే నాకేమనిపించిందంటే
మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
నిజంగానే వేరే లెవెల్ ఉంది మామ. ఒక్కసారి వచ్చి ట్రై అయ్యే మామ, నువ్వే అంటావు సూపర్ మామ అని.
చెప్పినందుకు మాత్రం ఎగ్దమ్ తీసుకొచ్చిన మామ. ప్లేస్ మంచిగా ఉంది, టేస్ట్ ఎగ్దమ్ ఉంది, స్పైసీ.
క్రిస్పీ క్రిస్పీగా ఇలా చూస్తా అంటే నా ఇన్నర్ ఫీలింగ్. వీళ్ళు ఆఫర్స్ కూడా తీసుకొచ్చారు. Leg piece thirty rupees, chicken pakodi thirty rupees. Offer date వచ్చేసి ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ. ఈ ఆఫర్ త్రీ డేస్ మాత్రమే ఉంటది.